అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధల మధ్య నిర్వహించుకోవడం జరిగింది. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పదిన్నర గంటల వరకు రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి, రామగిరి మండల కేంద్రంలోనూ గ్రామీణ ప్రాంతాల్లో స్థానికంగా ఉన్న ఈద్గాల వద్ద బక్రీద్ పండుగను పురస్కరించుకొని ముస్లిం సోదరులంతా కూడా సామూహిక ప్రార్థనలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ముతవలీలు మాట్లాడుతూ ముస్లింలకు అత్యంత ముఖ్యమైన పండుగలో బక్రీద్ చాలా ముఖ్యమైనదని, ఈ బక్రీద్ పండుగను పురస్కరించుకొని సామూహిక ప్రార్థనలతో పాటు తమ కోసం, తమ బంధువర్గం కోసం, సమాజం కోసం కాక లోక శ్రేయస్సు కోసం కూడా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నామన్నారు. బక్రీద్ సందర్భంగా పేదలను కూడా సమానంగా చూడాలనే ఉద్దేశంతో తమ సంపాదనలో కొంతైనా నేడు పండగ సందర్భంగా పేదలకు పంపిణీ చేస్తామన్నారు. అందులో భాగంగా ఈ ఏడాది కూడా బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధల మధ్య నిర్వహించుకోవడం జరిగిందని పలువురు ముతవలీలు పేర్కొన్నారు. ఈ విధంగా రాప్తాడు నియోజకవర్గంలోని రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి, రామగిరి మండల కేంద్రాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ ఈద్గా మైదానాల వద్ద బక్రీద్ పండగ సందర్భంగా ముస్లిం సోదరులంతా కలిసికట్టుగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
దిలీప్ ఫోన్ చేసినావా మరి?
الله أكبر. الله أكبر.
ఏంది? ఏంలనా?
الله أكبر. السلام عليكم.